Praise the Lord. మీకు తెలుసా, ఈ లోకంలో ధన్యులు ఎవరు? ధనికుల, అధికారం కలిగిన వారా, తమకు తాము చాలా మంచి వాళ్ళమని ఎంచుకునే వాళ్ళ, గర్విష్ఠుల? ఇది మనుషుల ఆలోచన విధానం. కానీ మహోన్నతుడైన దేవుని ఆలోచనలు మనుషుల ఆలోచనల వంటివి కావు. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8, 9 వచనాలను గమనించినట్లయితే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇది యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ప్రభు ఆలోచన ప్రకారము ఎవరైతే తమ ఆధ్యాత్మిక దరిద్రతను గుర్తిస్తారో, ప్రభు ఎదుట పశ్చాత్తాపపడతారో, దీనులు, వినయ మనస్సు కలిగిన వారు ధన్యులు. ధన్యులు అనగా సంతోషకరమైనటువంటి స్థితి. ఇది కేవలం మనసుకు మాత్రమే సంబంధించినది కాదు, ఆనందమయమైన స్థితి. ఆయన సన్నిధిలో శాశ్వతానందాన్ని పొందుకునేటటువంటి స్థితి. అలాంటి వారిదే పరలోక రాజ్యము అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అట్టి ధన్యకరమైన జీవితము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.